ఏషియన్ కంట్రీలకు భూమార్గం ద్వారా వెళ్లే ప్రాంతం త్రిపుర రాష్ట్రమని త్రిపుర రాష్ట్ర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. చిట్టగాన్ పోర్టు ప్రారంభమైన తర్వాత ఇది గేట్వేగా నిలుస్తుందని పేర్కొన్నారు. అక్కడ ఆయిల్ వివిధ దేశాలకు వెళ్తుందని ఆయన పేర్కొన్నారు. త్రిపుర చిన్న రాష్ట్రమైనా అనేక రంగాల్లో అభివృద్ధి చెందిందని గవర్నర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేపీ నాయకులు వంగ రామచంద్రారెడ్డి నివాస గృహంలో త్రిపుర రాష్ట్ర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి అల్పాహారం చేశారు. జగిత్యాల వెళ్తూ సిద్దిపేటలో పాత మిత్రులను కలిసినట్లు గవర్నర్ తెలిపారు. ఇక్కడ 35% ట్రైబల్స్ ఉన్నారని, త్రిపుర రాష్ట్ర రాజధాని అగర్తలా ఎడ్యుకేషన్, మెడికల్ హబ్గా ఉందని తెలిపారు. త్రిపుర రాష్ట్రానికి గవర్నర్గా చేయడం సంతోషంగా ఉందన్నారు. త్రిపుర రాష్ట్రానికి నా మిత్రులను రావాలని కోరుతున్నట్లు ఆయన పేర్కొన్నారు.
స్టేటు త్రిపుర రాష్ట్రం నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో ఉన్నటువంటి ఇంతకుముందు సెవెన్ సిస్టర్స్ అనేటువంటి వాళ్ళు నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఇప్పుడు సిక్కింతో కలిసి అష్టలక్ష్మి రాష్ట్రాలు అని అంటారు. సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్కి భూమార్గం ద్వారా వెళ్ళేటువంటి ప్రాంతం ఇది. పర్టికులర్గా త్రిపుర రాష్ట్రం మొత్తం ఈ యొక్క 8 రాష్ట్రాలకి చిట్టగాంగ్ పోర్టు ప్రారంభమైన తర్వాత ఒక గేట్వే లాగా ఉంటుంది. ఇప్పటికే నార్త్ ఈస్టర్న్ ప్రాంతంలో అస్సాం తర్వాత త్రిపుర రాజధాని అగర్తల ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, మెడికల్ హబ్గా అక్కడ ఉంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం, టూరిజం రాబోయేటువంటి రోజులలో బాగా డెవలప్ అయ్యేటువంటి ప్రాంతం. నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో ప్లేన్ ఏరియాగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అక్కడ రబ్బరు, అగర్వుడ్, అగర్తల అంటే బేసిక్గా అగర్వుడ్ ప్రపంచంలోనే ఎక్కువ భాగం ఇక్కడ ఉండేటువంటి పంట పండేటువంటి ప్రాంతం అది. పంట అంటే అది యొక్క చెట్టు ఇవి. అగర్వుడ్ ఆయిల్ ఇప్పుడు అక్కడ నుండి విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. రాష్ట్రం మొత్తం కూడా చుట్టూ 850 కిలోమీటర్లు బంగ్లాదేశ్ బార్డర్తో సంబంధం.